మన పెడన నియోజకవర్గ ఎమ్మెల్యే, మన ప్రియతమ నాయకులు, తొలిసారిగా మన మండలంలో అఫీషియల్ గవర్నమెంట్ ప్రోగ్రాంలో పాల్గొన్న కాగిత కృష్ణప్రసాద్ గారు, మండల పరిషత్ అధ్యక్షులు సంగా మధుసూదన్ గారు, జిల్లా పరిషత్ సభ్యులు రంగబాబు సురేష్ గారు, జిల్లా బ్యాంక్ డైరెక్టర్ మాజీ గొల్లపల్లి కృష్ణ గారు, మాజీ ఎంపీపీ గారు, జనసేన అధ్యక్షులు సాయి గారు, ఎక్స్ సర్పంచ్ అన్నవరి గారు, బీజేపీ మండల పార్టీ ప్రెసిడెంట్ పోల్పల్లి రజనీ కుమార్ గారు, వేదిక మీద ఉన్న రైతులందరికీ కూడా, పాల్గొన్న ముఖ్య నాయకులకి, రైతులకి అందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మన గూడూరు మండలం, పెడన నియోజకవర్గంలో ఉన్న మన గూడూరు మండలం ఎక్కువ ఆధారపడింది 70-80% రైతాంగం రైతు పొలాల మీదే. మరి రైతులకు న్యాయం చేయాలనే ఒక ఆలోచనతో ప్రభుత్వం, ఏ ప్రభుత్వం ఉన్నా, ఏ ప్రభుత్వం ఇంకో ఏ ప్రభుత్వం ఉన్నా సరే రాయితీ మీద విత్తనాలు ఇవ్వటం ఇన్ని జరగడం సర్వసాధారణ విషయమే. కానీ ఏవో గారికి ఒకటే చెప్తున్నా, మండలంలో ఉన్న రైతాంగానికి కానీ గ్రామాల్లో ఉన్న ప్రజలకు కానీ మీ డిపార్ట్మెంట్ అధికారుల మీద ఒక్కటే అనుమానం. ఈ 5 సంవత్సరాల నుంచి మన దాడా ఓడవల క్రాపు మినువులు కానీ పెసలు కానీ మన సబ్సిడీ మీద గ్రామాల్లో ఇచ్చారు. మీరు ఇచ్చిన సబ్సిడీ ఏ రైతులకి ఇచ్చారు అనేది మీరు సమాచారం ఎవరికి ఇవ్వలేకపోతున్నారు ఈ రోజు వరకు. టుడే స్టిల్ ఎమ్మెల్యే, దయచేసి ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా నేను పెడుతున్నా, ఆయన దృష్టిలో కూడా ఉండగానే మాట్లాడేది ఏంటంటే, ఈ 5 సంవత్సరాల నుంచి ఇచ్చిన మీరు మినువులు కానీ పెసలు కానీ పేర్లతో సహా ప్రతి అగ్రికల్చర్ ఆఫీస్ ఏదైతే మీరు రైతు భరోసా కేంద్రాలు అయితే ఏదైతే ఉన్నాయో అక్కడ కంపల్సరీగా బోర్డులు కట్టి, లేకపోతే ఫ్లెక్సీల మీద రాయించైనా సరే మీరు కంపల్సరీగా వేయించాలి. అలాగే వరి విత్తనాలు ఎవరెవరికి ఇచ్చారు అవి కూడా రావాలి. ఇంకోటి టార్పల్ పట్టాలు కానీ మీరు ఏదైతే సబ్సిడీ మీద ఏదైతే ఇచ్చారు వరి యంత్రాల పనిముట్లు కానీ టార్పల్స్ కానీ ఎన్ని వచ్చిన అలాట్మెంట్ మండలానికి ఏ గ్రామానికి ఎంత ఇచ్చాము కంపల్సరీగా మీరు విత్ ఇన్ 1 వీక్లో ఎమ్మెల్యే గారి సమక్షంలో ఎమ్మెల్యే గారు కూడా మీతో చెప్తారు, 1 వీక్లో ఎట్టి పరిస్థితుల్లో ప్రతి రైతు భరోసా కేంద్రానికి లేదంటే ప్రతి పంచాయతీ ఆఫీస్ కాడ 27 పంచాయతీల ఆఫీస్ కాడ మీరు ఫ్లెక్సీలు వేసి పెట్టాలి, తప్పదది. ఇష్టం వచ్చినట్టు చేసినట్టు ఇష్టం వచ్చినట్టు గతంలో చేశారు, ఇక మీ ఆటలు సాగవు. లారీలు లారీలు మినువులు వస్తే ఎక్కడికి వెళ్తున్నాయి? ప్రైవేట్ గోడంలోకి వెళ్ళి ఆధారాలు సహా బయట పెడతా. మీ సిబ్బంది మీ సహకారం లేకపోతే మినువులు ఎక్కడికి వెళ్తాయి? గోడంలోకి. ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలి అగ్రికల్చర్ వాళ్ళు. ఇష్టం లేకపోతే వెళ్ళిపోండి బయటికి.
మీకు ఇష్టానికి పని చేయలేకపోతే వెళ్ళిపోండి. ఏ తమాషానా? ఆగా ఒకసారి నిమిషం ఆగు. కలెక్టర్ గారు ప్రోగ్రాము పొలం బడి అని పెట్టారు కార్యక్రమం. ఏ ప్రోటోకాల్ లేదా? సర్పంచ్ అయిన ప్రోటోకాల్ ఏవో గారు, సర్పంచ్ అయిన ప్రోటోకాల్ ఎమ్మెల్యేకి తెలియకుండా ప్రోగ్రాం పెడతారా? ఆర్టీ మీరు జేడీని మీరు వచ్చి
సర్పంచ్ చెప్పలేదండి, చెప్పలేదు.
ఏ, లేగా. ఎందుకు వెళ్ళారు మీరు?
ఇవాళ కూడా కబురు చెప్పలేదు మాకు ఆయన. వాళ్ళు వచ్చి మేము
ఎందుకు వెళ్ళారు మీరు? ఫోటోలు వచ్చారు మీరు. ఏ తమాషాని అనుకున్నారా అనుకున్నారా మీరు?
ఇవాళ కబురు చెప్పలే నాకు ఈవో గారు, ఇవాళ కబురు చెప్పలే నాకు ఈవో గారు.
పెద్ద పెద్ద ఆశాలే చేస్తే ఇక్కడ దెబ్బ. ఆఫీసులో ఎవడు ఉంటాడో తెలియదు, రైతాంగానికి సమాధానం చెప్పరు. మీరు అది కలెక్టర్లు అనుకుంటారండి. ఇప్పుడు మీ మండలంలో ఉన్న ఎంత స్టాఫ్ వచ్చారా మీరు? అన్ని రైతు భరోసా కేంద్రాల స్టాఫ్ వచ్చారా రాలేదు చెప్పండి నాకు. ఎవరుంటే ఎక్కడున్నారు చెప్పండి. ఎమ్మెల్యే గారి దగ్గర పరిచయం చేయండి ఒకళ్ళని. ఒకళ్ళు ఒక రైతు భరోసా కేంద్రం దగ్గర ఎంతమంది స్టాఫ్ ఉంటారు పరిచయం చేయండి. చెప్పు, పేరు చెప్పు.
నమస్తే సార్, నా పేరు పూర్ణ ప్రభాకర్, గూడూరు 1 RBK EA.
వెనకాల అంటే అదే వెనకాల
Guduru మండలం ఐదుగులపల్లి
ప్రోటోకాల్ ఉండాలి కదా, ఏం ప్రోటోకాల్ ఉండాలి?
లోన్ పక్క అడ్డమైపోతాడు.
ఎవరైనా మండలంలో రైతాంగ సమస్యలు ఎవరైనా ఉన్నా సరే డైరెక్ట్గా ఎమ్మెల్యే గారి దృష్టిలోకి తీసుకురండి. వాటి సమస్యల పరిష్కారానికి ఎమ్మెల్యే గారు కృషి చేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, సార్ ఇప్పుడు ఎమ్మెల్యే గారికి కూడా దృష్టిలో పెడుతున్నాను సార్, మినువులు పెసలు ఏ రైతుకి ఇచ్చారో వివరాలు లేవు. ఈ 5 సంవత్సరాల నుంచి లోన్లు వెళ్ళిపోయినాయి.
ఒక్క నిమిషం అండి, ఇన్పుట్ సబ్సిడీ కూడా ఏం చెప్పలేదండి ఇంతవరకు. ఇన్పుట్ సబ్సిడీ ఎవరికి పడిందో ఎవరికి పడలేదు ఇంతవరకు చెప్పలా. అసలు ఆ మాటలు అడిగితే ఆయన ఏమి చెప్పట్లా.
ఏంటి ఇన్పుట్ సబ్సిడీ అంటే ఏంటి చెప్పండి?
ఇన్పుట్ సబ్సిడీ మల్లవల్లి గ్రామంలో ఎంతమందికి పడిందో అసలు ఎంత వచ్చిందో కూడా తెలియదు. మరి ఇన్పుట్ సబ్సిడీ అనేది అసలు ఆ పేర్లు కానీ ఇది కానీ ఏమీ లేదు.
ఆకుమర్లాకు 3 రోజులకి ఒక ప్యాకెట్ కూడా ఇవ్వాలి.
Input subsidy
లతబండ రాయని పుట్టింది ఇక్కడ, ఇక్కడ వాళ్ళకి ఒకళ్ళకి లేదు, మొలక వచ్చింది ఇక్కడ.
ఆ పేర్లు ఎవరికి శాంక్షన్ అయినాయో కూడా చెప్పలేదండి.
కృష్ణప్రసాద్ గారు కూడా
పేర్లు అయిన తర్వాత డబ్బులు ఎవరికి వచ్చినాయో కూడా చెప్పలేదండి.
సరే మాట్లాడతారు, అర్థమైందా? కూర్చోండి సార్ కూర్చో.
ఇన్పుట్ సబ్సిడీ స్టేట్ అంతా కూడా సార్, అది కొంతమందికి పడింది సార్. అది ప్రాబ్లం సార్, అందరికీ పడలేదు సార్. అది ప్రాబ్లం స్టేట్ అంతా ఉంది సార్.
ఈ కంప్యూటర్ ఆపరేటర్ ఎవరు?
కరోనా దొంగ చెప్పింది, కరోనా స్కామ్ జరిగిందంట.
కంప్యూటర్ చేసేది ఎవరు? నెట్లు ఇక్కడ
అది ఎవరి కాళ్ళు చేసుకుంటారు.
ఇప్పుడు మీకు వెళ్ళిన స్టేట్మెంట్ మీరు గవర్నమెంట్కి ప్రపోజల్ పంపించిన స్టేట్మెంట్ ఇవ్వండి.
ఇస్తామండి.
27 పంచాయతీలు సార్ మీరు పంపించారా లేదు? మాకు అసలు అవగాహన కావాలిగా.
అడిగింది అడిగే సార్, పంపించి లిస్ట్ ఉంటే
మీరు అవగాహన ఇవ్వండి. ఇప్పుడు ఇవ్వండి, అది ఇప్పుడు వెళ్ళే లోపల ఇచ్చిండి దాన్ని. దయచేసి ఇక గతం కదా వదిలేయండి. రాబోయే ఇస్తారులే, అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి.
ఒక్క నిమిషం అండి, అసలు వచ్చిన లిస్ట్ అని ఉందో అడగండి.
కడవకలు రామయ్య గారు కూర్చో, ఆవేశం వదిలేదు, నాకంటే ఎక్కువ ఉంది నీకు.
గూడూరులో ప్రోగ్రాం పెట్టారుగా,
సరే, ఈ గతం వేరు, జరగబోయేది వేరు.
గూడూరులో ప్రోగ్రాం పెట్టారు.
అధికారులు కూడా పనితీరు మార్చుకోవాలి. కాకపోతే ఎమ్మెల్యే గారు మెతకని చెప్పేసి మీరు, ఎమ్మెల్యే గారు ఏమన్నారు మెతకని చెప్పేసి మీరు అనుకుంటే కరెక్ట్ కాదు.
సూర్ద పెట్టండి,
పెద్ద.
ఆయన ఊరుకున్నా మేము ఊరుకోము, అది గుర్తుపెట్టుకోండి.
శారదా పెట్టి కూడా ఒకటి ఉంది.
దయచేసి ఆయన కూడా ఊరుకోరు ఎట్టి పరిస్థితుల్లో.
శారదా పెట్టండి.
మాకు రైతు వాళ్ళ ప్రజలు మెచ్చి ఈ గూడూరు మండలంలో 10,000 మెజార్టీ ఇచ్చారు మనకి. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా పరిపాలించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అది నేనా సమీక్ష తలుపుల కృష్ణారావు ఇంకోళ్ళ తర్వాత విషయం. ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. ఆ నిలబెట్టుకోవడం దాంట్లో అందరం కూడా బాధ్యత వహిద్దాం. ఏదన్నా సమస్య ఉన్నా సరే ఎమ్మెల్యే గారి దృష్టికి అందరం కలిసి తీసుకెళ్దాం. దాన్ని తెలియజేసుకుంటూ ఇప్పుడు శాసనసభ్యులు.